మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రియమైన తులారాశివారు, మీ జీవితంలో త్వరలోనే కోటీశ్వరులుగా మారబోతున్నారు అనే వార్త వింటే ఆనందం ఎన్ని మాటల్లో చెప్పగలం. ఇది నిజంగా మీ అదృష్టం మేల్కొంటున్న సమయం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఆర్థిక ప్రగతి ముందు కనిపించే ముఖ్య సంకేతాలు, మీ జీవితంలో త్వరలో చోటు చేసుకోబోయే అద్భుత మార్పులు మరియు కోట్లు సంపాదించడంలో అడ్డుపడే దరిద్రకారక వస్తువులు ఏమిటో కూడా. ఈ కథనాన్ని పూర్తిగా చూడకపోతే మీ జీవితంలో వచ్చే సువర్ణావకాశాన్ని, కోట్లు సంపాదించే దారిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ వీడియోలో చెప్పిన సూచనలను పాటిస్తే మీ ఆర్థిక స్థితి మాత్రమే కాదు, మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం, అదృష్టం కూడా కొత్త స్థాయికి చేరుకుంటాయి. అందుకే వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈ కథనం మీ జీవితాన్ని మార్చే మార్గదర్శిగా నిలుస్తుంది. మీకు యువతరంలోనే అదృష్టం కలిసి రానుంది. ఈ కాలంలో మీరు జీవితంలో అనేక సుఖాలు, విజయాలు, గుర్తింపు పొందుతారు. మీరు చేసే పనులు, ఆలోచనలు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తాయి. కానీ కొంతకాలం కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. అయితే ఆ విభేదాలు తాత్కాలికమే. కాలం మారుతుంది. అర్థం చేసుకునే భావం పెరిగి కుటుంబంలో మళ్లీ శాంతి, సఖ్యత ఏర్పడుతుంది. తులారాశివారు ఎప్పుడూ పనిని పర్ఫెక్ట్గా చేయాలనే కోరికతో ముందుకు సాగుతారు. దాంతో కొన్నిసార్లు అలసట, ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. అయినా కూడా వారు ఎప్పుడూ వెనక్కి తగ్గరు. అదే వారి విజయరహస్యం. వారి కూతురు జీవితంలో ప్రత్యేకమైన అదృష్టం, శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఆమె ద్వారా కుటుంబానికి పేరు, గౌరవం, ఆనందం వస్తుంది. తులారాశివారు సాంకేతిక రంగంలో, టెక్నాలజీ ఫీల్డ్ ముందుండి మంచి మార్గదర్శకత్వం, నాయకత్వం చూపగలరు. వారి ఆలోచన శక్తి, ప్రణాళికా నైపుణ్యం ఇతరులను ప్రేరేపిస్తుంది. ముఖ్యంగా శని మహాదశ సమయంలో వారికి రాజయోగం ఏర్పడే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో సంతానం లాభం, కుటుంబంలో సంతోషం, స్థిరత్వం కూడా లభిస్తుంది. వీరు ఎప్పటికప్పుడు తమ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకుంటూ జీవితంలో ముందుకు సాగుతుంటారు. పాత పద్ధతులను పూర్తిగా మార్చకపోయినా మీరు సమతుల్యమైన ఆలోచనలతో కొత్త మార్గాలు ఎంచుకుంటారు. అయితే కుటుంబంలో కొంత విభేదాలు రావచ్చు, కానీ మీరు శాంతితో, ప్రేమతో వాటిని సమసిపరచగలరు. మీ వ్యక్తిత్వంలో ఉన్న ముఖ్యమైన లక్షణం పరోపకార భావన. ఎవరైనా సహాయం కోరితే తులారాశివారు ఆలోచించకుండానే ముందుకు వచ్చి సహాయం చేస్తారు. అయితే ఈ మంచితనం కొన్నిసార్లు మిమ్మల్ని చిక్కుల్లోకి నెట్టవచ్చు. అందుకే సహాయం చేయడంలో జాగ్రత్త, వివేకం అవసరం. తులారాశివారు కేవలం సంపాదించడం మాత్రమే కాదు, దానిని ఖర్చు చేయడంలో కూడా ఉదారత చూపిస్తారు. ఇది మీ మంచి మనసుకి నిదర్శనమైన ధనానికి నిజమైన భద్రత కోసం స్థిరాస్తి లేదా దీర్ఘకాల పెట్టుబడులు చేయడం అవసరం.
ఈ మార్పులు, ఆలోచనలు పాటిస్తే మీ ఆర్థిక స్థితి స్థిరపడుతుంది, కుటుంబంలో శాంతి నెలకొంటుంది మరియు జీవితంలో సంతోషం, స్థిరత్వం మీ వైపు వస్తాయి. ఈ రాశివారు సాధారణంగా చిన్న వ్యాపారాలు, టెక్నికల్ లేదా క్రియేటివ్ రంగాల్లో ఎక్కువగా కనిపిస్తారు. తమ కృషి, తెలివి, సమతుల్యతతో జీవితంలో ముందుకు సాగుతారు. ఇంకా ఒక ప్రత్యేకత ఏమిటంటే తులా రాశివారి మనసు విశాలమైనది. అందుకే వారిని ప్రేమించే, అభిమానించే వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. వారి మాటల్లో మాధుర్యం ఉంటుంది, హృదయంలో సహనం ఉంటుంది. పురాణ శాస్త్రాల ప్రకారం కోటీశ్వరుడిగా అవతరించే ముందు కొన్ని సంకేతాలు మనిషి జీవితంలో ప్రత్యక్షమవుతాయి. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పినట్లు అదృష్టం రావడానికి ముందు భగవంతుడు కొన్ని సూచనలు చూపిస్తాడు. ప్రత్యేకంగా తులా రాశివారికి ఈ సంకేతాలు పశుపక్షుల రూపంలో వస్తాయని నారద మహర్షులు పేర్కొన్నారు. ఎవరికి తెలిసినట్లు కనిపించని ఈ దైవ సంకేతాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పుల ప్రారంభ సూచనలుగా మారతాయి. మీ ఇంట్లో ఇటీవల కప్పలు, పాములు, చీమలు కనబడుతున్నాయా? భయపడకండి. ఇవి కేవలం సాధారణ జీవులు కాదు, ఆర్థిక శుభసూచనల సంకేతాలు. పురాణాల ప్రకారం ఇంట్లో ఇలాంటి జీవాలు ప్రత్యక్షమవడం అంటే అదృష్టం మీ గడప దాటబోతుందని అర్థం. ఈ సంకేతాలు వచ్చేటప్పుడు భయం కన్నా విశ్వాసం కలిగి ఉండాలి. అలాగే ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినప్పుడు వారిని దేవుడు స్వరూపంగా భావించి సత్కరించండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దైవశక్తులు మరింత బలపడతాయి. ఇంకా ఒక అద్భుతమైన సంకేతం చిలుక ఇంట్లోకి రావడం. పురాణాల ప్రకారం ఇది కుబేరుడి దూత, ఆర్థిక శుభలాభాలకు, ధనసమృద్ధికి సూచన. బుధగ్రహం కూడా చిలుకతో సంబంధం కలిగి ఉండటంతో ఈ సమయంలో మీకు డబ్బు, వ్యాపారం, ఉద్యోగంలో శుభ ఫలితాలు వస్తాయి. అందువల్ల ఈ సంకేతాలు కనబడితే భయపడకండి. అవి మీ జీవితంలో సంపద, శుభం, సౌభాగ్యం రాబోతున్న సూచనలు. ఇంట్లో తాబేలు కనిపించడం కూడా ఒక అద్భుతమైన శుభసూచనంగా పరిగణించాలి. ఇది సాధారణ జలచర జీవి కాదు. ఇది స్వయంగా శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మ అవతారానికి ప్రతీక. పురాణాలలో చెప్పినట్లుగా ఇంటి వద్ద తాబేలు దర్శనం కలగడం అంటే లక్ష్మీదేవి రాకకు సంకేతం అని భావించబడింది. ఈ శుభసూచనం వచ్చినప్పుడింట్లో శాంతి, ఆనందం, ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు స్థిరపడతాయి. మనసులో కూడా ఒక అంతరంగ శాంతి, సంతృప్తి కలుగుతుంది. ఇంకా ఒక ఆసక్తికరమైన దైవ సంకేతం, మీరు బ్రహ్మ ముహూర్త సమయంలో ఉషస్సు సమయానికి ఏ అలారం లేకుండా సహజంగా మెలకువ రావడం జరిగితే అది కూడా మంచి కాలం రాబోతుందనే సూచన. అది మీలోని ఆత్మశక్తి మేల్కొంటుందనే దైవ సంకేతం. ఇలాంటి సమయాల్లో ధ్యానం, మంత్రజపం, ప్రార్థన చేస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు, ఆర్థిక శుభఫలితాలు, మానసిక ప్రశాంతత పొందుతారు.
కొన్నిసార్లు మన కలల్లో కనిపించే దృశ్యాలు కూడా భవిష్యత్తు సంకేతాలు అవుతాయి. మీరు కలలో మీ చేతిని మరొకరు పట్టుకుని నడిపిస్తున్నట్లు కనిపిస్తే అది సాధారణ కల కాదు. అది దైవ సహాయం మీ జీవితంలో ప్రవేశిస్తున్న సూచన. అంటే ఇకపై మీకు సరైన మార్గదర్శనం లభించబోతుంది. మంచి అవకాశాలు మీ వైపు రానున్నాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం, మీరు కోపాన్ని నియంత్రించగలిగితే మీ జీవితంలో శుభకార్యాలు, ఆనందకర పరిణామాలు జరుగుతాయని అర్థం. శాంతి, సహనం మీ విజయానికి తాళం చెవి అవుతాయి. అలాగే ఇంటి ముందు గోమాత తినడానికి రావడం కూడా ఒక మహాశుభ సంకేతం. పురాణాల ప్రకారం గోమాత దేవతల రూపం, సకల దైవాల ప్రతీకగా భావిస్తారు. అందువల్ల గోమాత మీ ఇంటి వద్ద ప్రత్యక్షమైతే అది మీ జీవితంలో అదృష్టకాలం ప్రారంభమవుతోందనే స్పష్టమైన సంకేతం. ఈ సమయంలో మీరు దేవస్మరణ, దానం, జపం, ధ్యానం చేస్తే ఆ దైవశక్తి మరింత బలంగా మీను ఆశీర్వదిస్తుంది. ఇంట్లో ఒకరోజు హనుమంతుడి రూపంలో కోతి వచ్చి ఆహారం తీసుకుని తింటే దాన్ని ఎప్పుడూ చిన్న సంఘటనగా తీసుకోకండి. అది నిజంగా మహాదైవ సంకేతం. పురాణాల ప్రకారం ఈ సందర్భం ఆ ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడబోతోందని, దారిద్ర్యం తొలగబోతోందని సూచిస్తుంది. అలాగే చిన్న పిల్లలు పలవకుండానే మీ ఇంటికి వచ్చి నవ్వుతూ ఆడుకుంటూ ఉంటే అది కూడా ఒక శుభ సూచనం. దీనివల్ల వివాహం కాని వారికి త్వరలో వివాహ యోగం ఏర్పడుతుందని చెబుతారు. ఇక మరొక దివ్యమైన సూచన, మీరు హారతి సమయంలో భగవంతుని విగ్రహంలో చిరునవ్వు, కాంతి, ఆభాసం కనిపిస్తే అది ఆ దేవుడు మీ ప్రార్థనకు ప్రత్యక్షంగా స్పందిస్తున్న సంకేతం. మరియు శరీరంలో పురుషులకు కుడి చేయి అదుపు, స్త్రీలకు ఎడమ చేయి అదుపు జరిగితే అది కూడా శుభవార్తలు రాబోతున్న సూచన. ఈ సమయాల్లో మీరు భక్తి, ధ్యానం, సానుకూల ఆలోచనలు పెంచితే మీ జీవితంలో శుభకార్యాలు, సంతోషవార్తలు, ఆర్థిక శ్రేయస్సు ప్రవహిస్తాయి. మీరు ఒక ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు మీ దారిలో గోమాత లేదా ఒక సాధువు దర్శనం కలిగితే అది చిన్న సంఘటన కాదు, అది దైవ సంకేతం. అలాంటి సమయంలో మీరు చేసే ఆ పని విజయవంతం అవుతుందని, భగవంతుడు మీకు అనుకూల ఫలితాలు ఇవ్వబోతున్నాడని పురాణాలు చెబుతాయి. ఇలాంటి దివ్య సూచనలు కనిపించినప్పుడు మీ జీవితంలోని బాధలు, కష్టాలు, అడ్డంకులు నెమ్మదిగా తగ్గిపోతాయి. ఇక ఒక అరుదైన కాని అత్యంత శుభమైన సూచన, ఇంట్లో రెండు తలల పాము కనిపించడం. భయపడకండి, ఇది లక్ష్మీదేవి వాహనంగా పరిగణించబడింది. ఈ పాము ఇంట్లో ప్రత్యక్షమవడం అంటే ఆ ఇంటిలో ధన సంపద ప్రవాహం మొదలవుతుందని, ఆర్థికంగా ఎప్పటికీ లోటు ఉండదని భావిస్తారు.
ఇలాంటి సందర్భాల్లో దాన్ని చంపకండి, సమాధానంగా బయటకు పంపండి. అది మీ ఇంటి శుభశక్తులను కాపాడి మరింత సౌభాగ్యం తీసుకువస్తుంది. ఈ శుభసూచనలు మీ జీవితంలో ప్రత్యక్షమయ్యే సమయాల్లో భగవంతునికి నమస్కరించి ధన్యవాదం చెప్పండి. ఎందుకంటే ఆ దివ్యశక్తి అప్పుడే మీపై ఆశీర్వాద వర్షం కురిపిస్తోంది. మీరు కోటి లక్ష్యాలను సాధించాలనుకుంటున్నప్పుడు ఈ దివ్య సంకేతాలను గుర్తించడం అత్యంత ముఖ్యమే. కానీ అదేవిధంగా జీవితంలో పురోగతిని అడ్డుకునే వస్తువుల గురించి కూడా తెలుసుకోవాలి. ఇంట్లో ఆగిపోయిన గడియారాలు, పని చేయని వాచ్లు, పగిలిన గాజులు, పగిలిన పాత్రలు ఉంచకూడదు. పురాణ శాస్త్రాల ప్రకారం ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షించి మీ జీవితంలో జాప్యాలు, ఆర్థిక సమస్యలు, అవాంతరాలు తీసుకురావచ్చు. అందువల్ల ఈ చిన్న పరిశుభ్రత పరిష్కారాలు పాటించడం ద్వారా మీ అదృష్టం, ధన సంపత్తి, విజయాలు సులభంగా ప్రవహిస్తాయి. వంటగదిలో పగిలిన పాత్రలు, గాజులు ఉంచడం కేవలం అపరిశుభ్రత మాత్రమే కాదు, ఇవి మీ ఆరోగ్యానికి, సంపదకు హానికరంగా ఉంటాయి. పగిలిన అద్దలో ముఖం చూడడం కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా రోజువారీ జీవితంలో మీరు నలిపే శక్తిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దము, పగిలిన వస్తువులు ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఫలితంగా కుటుంబంలో గొడవలు, ఆర్థిక నష్టాలు, అడ్డంకులు పెరుగుతాయి. అలాగే పగిలిన దేవ విగ్రహాలు, పటాలు కూడా పూజకు అనర్హం. వీటిని గుడిలోని రావి చెట్టు క్రింద భక్తిగా ఉంచడం లేదా సరైన పారే నీటిలో కలపడం ద్వారా శుభఫలితాలు పొందవచ్చు. పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచడం మహాదోషం. అదనంగా ఈ కారణంతో పూజ ఫలితాలు రాకపోవడం, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం జరుగుతుంది. అందువల్ల ఈ చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా మీ జీవితంలో శాంతి, సంపద మరియు ఆధ్యాత్మిక స్థిరత్వం నిలుపుకోవచ్చు. పెద్దల వారిచే ఉపయోగించిన వస్తువులను ఇంట్లో భద్రపరచడం ఆధ్యాత్మికంగా మంచిది కాదు. ఇది కేవలం వస్తువుల సమస్యే కాదు, ఆత్మలకు శాంతి కలగకుండా వారి ఆత్మలు భూలోకంలో చిక్కుకోవడానికి కారణమవుతుంది. అందువల్ల ఈ వస్తువులను పేదలకు దానం చేయడం అత్యంత శుభకార్యం. ఈ విధంగా మీరు పూర్వీకుల ఆత్మలకు శాంతి, తద్వారా మీ ఇంటికి శుభశక్తులు ప్రవేశం కలుగుతుంది. ముఖ్యమైనది, ఈ వస్తువులు ఇంట్లో నుండి తొలగించాకే లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇంటి ద్వారం ఎల్లప్పుడూ శుభ్రంగా, శాంతితో నిండి ఉంచడం కూడా చాలా ముఖ్యము. శుక్రవారం ప్రత్యేక శుభకార్యం కోసం మామిడి తోరణాలు కట్టి ఇంటిని పసుపు, కుంకుమతో అలంకరించడం ద్వారా శుభఫలితాలు వస్తాయి.
ఇంకా ఇంట్లో తులసి మొక్క ఏర్పాటు చేసి ప్రతిరోజు దీపారాధన, ధ్యానం, ప్రార్థన చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం, సంపద, శాంతి వస్తుంది. వంటగదిని అన్నపూర్ణదేవి నివాసంగా భావించి శుభ్రంగా ఉంచడం అత్యంత ముఖ్యము. రాత్రి ఎంగిలి గిన్నెలను సింకులో పెట్టకూడదు. అదేవిధంగా వంటగది శుభ్రంగా, శాంతితో ఉండటం ఆర్థిక శ్రేయస్సు మరియు సంపదకు దారి చూపుతుంది. శుక్రవారం ఇంటిని శుభ్రం చేసి ఉప్పు కలిపిన నీటితో శుభ్రం చేయడం ద్వారా ప్రతికూల శక్తులు ఇంటి నుండి తొలగిపోతాయి. ఆ రోజు సాయంత్రం లక్ష్మీదేవికి దీపారాధన చేయడం అత్యంత శుభం. సహజంగా లలిత సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల మీ ఇంటికి సంపద, శాంతి, శుభ ఫలితాలు వర్తిస్తాయి. ఈ చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా మీ ఇంటి శక్తి స్థిరపడుతుంది, ప్రతికూలతలు తొలగిపోతాయి మరియు జీవితం ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా శ్రేయస్కరంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.